ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. పూర్వకాలమందు నానా విధములు ప్రవక్తల ద్వారాను మన పితరుల ద్వారాను మాట్లాడిన దేవుడు ఈ దినము అంతమందు కుమారుని ద్వారా మా మనతో మాట్లాడెను. ఆ కుమారుని సమస్తమును వారసునిగా నియమించి ఆయన ద్వారా పరమ ప్రపంచములు నిర్మించెను. దేవుడు మనకి తోడై ఉన్నాడు. ప్రప ప్రపంచాన్ని నిర్మించిన దేవుడు తన కుమారునితో మనతో మాట్లాడుతూ మనల్ని సిద్ధపరుస్తూ రాకడ వరకు అంత్య దినములు ఎందు మనల్ని అన్ని జనులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు చెప్పాడు. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. నీతిని ప్రేమించాడు దేవుడు, దుర్నీతిని ద్వేషించాడు. కుమారునితో మనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ఫినిష్, నేను సమాప్తం చేశాను, కంప్లీట్ చేసాను పని. నా పని, నాకు ఇచ్చిన పనిని నేను కంప్లీట్ చేశాను. భూలోకమందును ఆది సంభూతమైన మరలా రప్పించుటకు దేవుని దూతలందరూ ఆయన యొద్దకు నమస్కారము చేసిరి. దేవుని దూతలందరూ కూడా యేసుక్రీస్తుకి నమస్కారం చేశారంట. మరలా ఆయన్ని రప్పిస్తున్నాడంట. తండ్రి కుడి పార్శ్వన కూర్చుని ఉన్న దేవుడు మన కోసం మానవునిగా వచ్చి తన కార్య సిద్ధిని నెరవేర్చి ఆయన సంకల్పాన్ని పూర్తి చేసింది. దేవుడు ఏం చేశాడంటే మనకి ఒక పాఠం నేర్పించాడు. విమోచన చేసి మనల్ని ప్రక్షాళన చేసి మనల్ని విమోచన చేసి ప్రక్షాళన చేసి నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాడు. పాపం చేయొద్దు అంటున్నాడు. అంతేనా? పాపము చేయొద్దు. దేవుని దూతలందరూ ఆయన నమస్కారము చేసిరి. దేవుని దూతలందరూ ఆయన నమస్కారం చేశారు. తండ్రి కుడి పార్శ్వం కూర్చున్నాడు. నువ్వు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను అంటున్నాడు. చూడండి, తీతు మూడో అధ్యాయము ఒకటి రెండులో అయితే అధిపతులకు అధికారులకు లోబడి ఉండండి, విధేయులుగా ఉండండి, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండండి, మనుషులందరి ఎడల సంపూర్ణ సాత్వికమును వినయమును కనుపరచండి. సాత్వికము వినయము కనపరచండి. మనుషులందరి మీద అందరి ఎడల సంపూర్ణ వినయము సాత్వికమును కనపరచండి. మనుషులందరి ఎడల సాత్వికమును కనపరచాలంట. చూడండి, హెబ్రీ రెండు పద్దెనిమిదిలో తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడిన వారికి సహాయము చేయగలవాడున్నాడు. ఆయన శోధించబడ్డాడు కాబట్టి మనకి ఆ శోధనలో సహాయం చేయమన్నాడు. ఎలాగా సహాయం అంటే దేవుని ప్రేమ మనపై కుమ్మరించబడింది. మనకి పరిశుద్ధాత్మతో జ్ఞానమిస్తాడు. మనుషులందరి ఎడల మనము సాత్వికమును వినయమును కలిగి ఉండాలంట. తాను శోధింపబడ్డాడు కాబట్టి శోధింపబడిన వారందరినీ ఏం చేయాలి? ఆయన సహాయము చేయుచున్నాడు. సహాయం సహాయం చేయకపోతే మనము జయించలేము, జయ జీవితము కలిగి జీవించలేము. జయ జీవితం కలిగి జీవించాలంటే యాకోబు నాలుగో అధ్యాయంలో అపవాదిని ఎదిరించండి, వాడి మీ యొద్ద నుంచి పారిపోవు. అపవాదిని ఎదిరిస్తే వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. వాడు ఎప్పుడు మిమ్మల్ని పట్టుకుంటాడంటే మీకు నిరాశ ఎదురైనప్పుడు మిమ్మల్ని పట్టేస్తాడు. ఇది అవుతుంది ఏంటి అని మీ హృదయములో అపవాదికి చోటిస్తే అంతే సంగతి. ఇంకా దేవుని మీద అపారమైన నమ్మకం ఉంచితే, అపారమైన నమ్మకం ఉంచాలి. నిరాశ దగ్గరికి రానివ్వకూడదు, నిరీక్షణతో ఉండాలి. దేవుని మీద నమ్మకము, స్థిరులై స్థిర హృదయం గల వారై ఉండాలి. అపవాది ఆడు అనుచరుల నుంచి ఎదిరించాలి. అపవాది ఉంటారు, ఆడు అనుచరులు కూడా ఉంటారు. ఆడు ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు బండి ఏం చేస్తారు? స్టార్టర్ అవుతుంది అంతే. అది స్టార్టర్ అవడానికి బ్యాటరీ ఉంటుంది. అలా బ్యాటరీ అంటే వాడు ఎవరు? సైతాను. ఆ బ్యాటరీ ఏం చేస్తాడు? ప్రేరేపిస్తూ ఉంటాడు, ప్రేరేపిస్తూ ఉంటాడు. ప్రతి మనిషిని ప్రేరేపిస్తాడు, చేయమండు ప్రేరేపిస్తూ ఉంటాడు. నీలో ఉన్న శరీరం కనెక్ట్ అయ్యి ఉండి ఈ భూ సంబంధమైన సంగతుల్ని నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి నువ్వు దాన్ని నటించమంటే జీవించేస్తావు నువ్వు. వాడు ప్రేరేపిస్తాడు సైతాను, నువ్వు జీవించ జీవించేస్తావు. ఎందుకంటే నువ్వు బంధింపబడ్డావు కాబట్టి, బానిసవు కాబట్టి, సంఖ్యలతో ఉన్నావు కాబట్టి. తాను శోధింపబడి శ్రమ పొందిన గనక శోధింపబడి వారికి సహాయం చేయ చేయవాడై ఉన్నాడు. మన దేవుడు యేసయ్య మనతో మాట్లాడిన దేవుడు మనల్ని సహాయం చేస్తున్నాడు. చూడండి, ఏమి జరగదులే అని బుద్ధి పుట్టిస్తాడు. ఏమవ్వదులే, ఏమవుతుంది, ఎన్ని రోజులు జరిగింది ఏంటి, ఈ రోగం తగ్గుద్ది ఏంటి, ముందు ముందుకు వెళ్తామేంటి మనం అని నిరాశ పుట్టించి, భయం పుట్టించి, భీతి పుట్టించి నిన్ను ఆపేస్తాడు. మీ హృదయంలో అపవాదికి చోటు ఇవ్వకండి. మెలకువగా ఉండండి, అపవాదిని ఎదిరించండి. మెలకువగా ఉండండి, అపవాదిని ఎదిరించండి. దేవదూతలు మన చుట్టూ ఉన్నారు, మనల్ని కాపాడుతున్నారు. దేవుడు యేసయ్య మనకి ఒక మాట చెప్పాడు, నీతిని ప్రేమించండి, దుర్నీతిని ద్వేషించండి. ఆయన ఆది సంభూతుడు, భూలోకానికి వచ్చాడు. దేవుని దూతలు ఎందుకు ఆయన నమస్కారం చేశారు. దేవుని ఎదుకు రండి, ఆయన మీ దగ్గరకు వస్తాడు. మీ మనసుకులారా మీ హృదయంలో పరీక్షించుకోండి. అహంకారాన్ని ఎదిరించి దేవుడు దీనులకి కృప అనుగ్రహించాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి యేసయ్య, ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు, ప్రవచనాలతో మాట్లాడిన దేవుడు, నీ కుమారునితో మాట్లాడావు తండ్రి. స్తోత్రాలయ్యా. నెమ్మదినిచ్చావు తండ్రి, శాంతినిచ్చావు తండ్రి. స్తోత్రాలయ్యా. భూలోకానికి మరలా రాబోతున్నావయ్యా. దేవదూతలు మాకు సహాయం చేస్తున్నారయ్యా. నువ్వు శోధింపబడ్డావు కాబట్టి మమ్మల్ని శోధ శోధ శోధంలో పడినప్పుడు మాకు సహాయం చేస్తున్నావయ్యా. అధికారులకు లోబడి ఉండమన్నావు, అలాగే మనుషులందరూ ఎడల సాత్వికులై ఉండమన్నావు. క్షణం క్షణం అతడితో పోరాటం, మెలకువగా ఉండి ప్రార్థన చేయమను. నీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.